ప్రకాశం జిల్లా దర్శి పట్టణం శివరాజనగర్ గ్రామం ఏపీ మోడల్ స్కూల్ పక్కన ఉన్న డిగ్రీ కళాశాల స్థలాన్ని దర్శి నియోజకవర్గ Telugu Desam party incharge doctor Gottipati Lakshmi సంబంధిత అధికారులతో పరిశీలించారు. ఇటీవల దర్శి పర్యటనకు వచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలలో భాగంగా దర్శిలో డిగ్రీ కళాశాలకు పక్కా భవనాలు నిర్మించేందుకు అంచనాలను రూపొందించేందుకు సంబంధిత అధికారులు శ్రీకారం చుట్టనున్నారు. Darsi degree college principal A V Kavitha, incharge principal Prabhudas, engineer T E Ramanaiah, A E Jagadish కలిసి స్థలంను పరిశీలించారని డాక్టర్ లక్ష్మి వివరించారు. అనంతరం బాలికల వసతి గృహంను డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పరిశీలించడం జరిగింది. వాచ్మెన్, వార్డెన్ ఇరువురు అందుబాటులో లేరని తెలిసి తప్పనిసరిగా బాధ్యతగా పనిచేయాలని లక్ష్మి హెచ్చరించారు. లక్ష్మి వసతి గృహం అంతా క్షుణ్ణంగా పరిశీలించారు. జ్వరం వచ్చిన బాలిక ఆరోగ్యం గురించి అడిగి తెలుసుకున్నారు. పిల్లలకు ఆరోగ్యం బాగలేక సమయంలో ఎవరో ఒకరు తప్పనిసరిగా ఉండాలని లక్ష్మి మొబైల్ ఫోన్ ద్వారా వార్డెన్ కు తెలిపింది. బాలికల వసతి గృహం వివరాలను లక్ష్మి అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా లక్ష్మి మాట్లాడుతూ సుమారు పదిహేడు కోట్లతో నిర్మాణాన్ని చేపట్టే దిశగా తాను సీఎం చంద్రబాబును కోరడం జరిగిందని, చంద్రబాబు అంగీకరించారని తెలిపారు. ఇందులో భాగంగానే డిగ్రీ కళాశాల సిబ్బంది మరియు ఇంజనీరింగ్ అధికారులతో కలిసి వెంటనే నిర్మాణాన్ని చేపట్టేందుకు చర్యలు తీసుకోవాలని లక్ష్మి కోరారు. డిగ్రీ భవనాలు సంబంధించిన అవసరమైన అంచనాలు తయారు చేసి జిల్లా అధికారులకు పంపి ఆమోదం పొందాలని డాక్టర్ లక్ష్మి అధికారులకు తెలిపారు. గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ప్రారంభించిన ప్రాజెక్టులను తిరిగి పూర్తి చేసే లక్ష్యంగా ఏడాదిన్నర కూటమి పాలనలో అభివృద్ధి అజెండాగా ముందుకు వెళ్తున్నామని, ప్రజలు అభివృద్ధిని ఆదరించాలని డాక్టర్ లక్ష్మి పిలుపునిచ్చారు. ఆమె వెంట Darsi municipal chairman Narapusetti Pichaiah, Darsi market yard chairman Daram Nagaveni Subbarao, Darsi town party అధ్యక్షులు చిన్న, టీడీపీ నాయకులు సానే సుబ్బయ్య, వాసు తదితర సభ్యులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దర్శి నియోజకవర్గానికి అన్నదాత సుఖీభవ కార్యక్రమం లాంచ్ వచ్చిన రోజు దర్శిలో గత ఐదేళ్లుగా నిలిచిపోయిన ప్రాజెక్ట్స్ కానీ, ఇక్కడ ప్రజలకి ఉన్న ఇబ్బందుల గురించి కానీ, ఇక్కడ ఇంకా చేపట్టాల్సిన కార్యక్రమాల గురించి కానీ కొన్ని సీఎం గారి దృష్టిలో ఒక లిస్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా దర్శి నియోజకవర్గానికి వచ్చి ఈస్ట్ వీరాయపాలెంలో ఉన్న ఆ విలేజ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ, తూర్పు వీరాయపాలెంలో ఉన్న ఇన్కంప్లీట్ రోడ్స్, డ్రైన్స్, అట్లాగే అక్కడ ఉన్న తొంభై మూడు కుటుంబాలకు ఇళ్ల పట్టాలు, అవి శాంక్షన్ కంప్లీట్ ఆ విలేజ్ డెవలప్మెంట్కి శాంక్షన్స్ అందిస్తూ, దాంతోపాటు నేను సబ్మిట్ చేసిన ప్రాజెక్ట్స్లో కొన్ని సార్ కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వటం జరిగింది, కొన్ని కార్యక్రమాలు వెంటనే చేపట్టాల్సిందిగా. అందులో ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అవసరం ఉందని చెప్పి నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాను. ఎందుకంటే దర్శి నియోజకవర్గంలో సుమారుగా స్కూల్స్ కానీ పద్నాలుగు ఇంటర్మీడియట్ కాలేజెస్ కానీ ఉన్నాయి. ఆ తర్వాత ప్రైవేట్ డిగ్రీ కాలేజ్ ఉంది, కానీ ఇక్కడ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ లేకపోవటం వల్ల ఏంటంటే చాలామంది పిల్లల్ని బయట ఊర్లకు పంపలేక, లేదా ఆర్థిక ఇబ్బందులు ఉండి, లేదా చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేయటం, కాలేజీలు మాన్పించటం జరుగుతుంది. ఈ ప్రాబ్లమ్ని నేను వారి దృష్టిలో పెట్టినందున ఇక్కడ ఆల్రెడీ గతంలో సైట్ అనేది ఇచ్చున్నారు, కానీ ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అంటూ జరగలేదు. టెంపరీగా స్కూల్లో రెండు వందల తొంభై రెండు మంది కాలేజ్ స్టూడెంట్స్ అక్కడ స్కూల్లో అడ్జస్ట్ అయ్యి రెండు మూడు క్లాస్ రూమ్స్లో షిఫ్ట్ బేసిస్లో ల్యాబ్ కానీ అడ్జస్ట్ చేసుకొని వాడుకుంటున్నారని సార్ దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి ఈ ప్రపోజల్స్ అన్నీ తెప్పించమన్నారు. సెవెంటీన్ క్రోర్స్ కానీ ఈ కాలేజ్ కన్స్ట్రక్షన్కి, క్లాస్ రూమ్స్ కానీ ఎవ్రీథింగ్ ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ప్రపోజల్స్ అంతా రెడీ చేసి సబ్మిట్ చేస్తున్నాము. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పేదే చేస్తారు, చేసేవే చెప్తారు. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఈ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్తో పాటు నేను మినిస్టర్గా చీఫ్ మినిస్టర్ గారిని మన ఎన్ఏపి శాండ్ ఫిల్టర్స్ ప్రాబ్లం కూడా సార్ దృష్టికి తీసుకెళ్ళాను. దర్శి కాన్స్టిట్యుయెన్సీకి మొత్తం ఎయిట్ క్రోర్స్ అవసరం ఉంది. ఎందుకంటే ఆ ఫిల్టరేషన్ ప్రాబ్లం సరిగ్గా లేకపోతే, నీరు పరిశుభ్రంగా లేకపోతే ఏంటంటే మనకి ఏదో ఒక జబ్బులు, ఇల్నెస్లు, ఫీవర్స్ వస్తుంటాయని ఆ ఏడు శాండ్ ఫిల్టర్స్లో ఒక రెండే పనిచేస్తున్నాయి. సార్ దృష్టికి అది కూడా తీసుకెళ్ళాం. అట్లాగే కోల్డ్ స్టోరేజ్, ఇంకా కొన్ని మిగతా ప్రాజెక్ట్స్ కూడా అన్నీ ముందుకు తీసుకెళ్లే మార్గంలో మేము పనిచేస్తున్నాము. అట్లాగే సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, లోకేష్ గారు కానీ ఎప్పుడూ ఎంతో సపోర్ట్గా ఉంటున్నారు దర్శి నియోజకవర్గం అభివృద్ధి కోసం. వారికి ఒక్కసారి దర్శి నియోజకవర్గం ప్రజల తరపున ధన్యవాదాలు. ఇక్కడికి వాళ్ళ సైట్ ఇన్స్పెక్షన్ కోసం అట్లాగే ప్రపోజల్స్ అన్ని చూడటానికి వచ్చిన ప్రిన్సిపల్ గారికి, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారికి, అట్లాగే ఫ్యాకల్టీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.